మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. పైగంబర్ మహమ్మదు చేదుని తిని సంతోషాన్ని తన భక్తురాలికి మిగిలించిన కథ ఒకటి ఉన్నది, అది విందాం. ఈ కథని దీవి సుబ్బారావు గారు సేకరించారు. ఆయన ప్రఖ్యాత కవి, గొప్ప అనువాదకుడు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని తన అనువాదాలకే పొందినటువంటి వాడు. ఆయన ఒక పుస్తకంలో ఈ కథను రాశారు. అదేంటంటే, పైగంబర్ మహమ్మదు ఒకసారి తన శిష్యుడు ఒక ఆయనతో కలిసి తన భక్తురాలింటికి ఒకసారి వెళ్ళారట. వెళ్ళినప్పుడు ఆ భక్తురాలు, ఈ స్వామి లాంటి వాడు వస్తున్నాడు, ఈ స్వామి పెద్దవాడు, భగవంతుడు, ఆయనకి మంచి భోజనం చేసి పెట్టాలని చెప్పి ఆమె అనుకున్నదట. అనుకొని ఆయనకి భోజనం చేసి వడ్డించింది. పక్కనే శిష్యుడు కూర్చున్నాడు, శిష్యుడికి కూడా వడ్డించింది, కూర పెట్టింది. కూర పెడితే ఆ పైగంబర్ మహమ్మదు స్వామి ఆయన కొంచెం రెండు ముద్దలు తినగానే అది చేదుగా అనిపించిందంట. అనిపించేసరికి పక్కన శిష్యుడి వైపు చూశాడు. ఆయన కూడా చేదుగా అనిపించి అదొక రకంగా ముఖం పెట్టి, ఏంటి ఇలాంటి భోజనం వండింది అని అనుకున్నాడు. ఇద్దరు అలాగే అనుకున్నారు. కానీ మహమ్మదు ఆ భోజనం కానించి పళ్ళెంలో అయిపోయిన తర్వాత, అమ్మ ఇంకొద్దిగా కూర తీసుకురా అని అన్నాడు. తీసుకొచ్చింది. తీసుకొచ్చి మళ్ళీ కూర వడ్డించింది. అమ్మ చాలా బాగుందమ్మా, చాలా బాగుందమ్మా అని చెప్పి ఆ కూర తిన్నాడు. శిష్యుడు మాట్లాడకుండా భోజనం చేస్తున్నాడు, కూర తింటున్నాడు. తర్వాత మళ్ళీ ఇంకొకసారి, అమ్మ కూర చాలా బాగుంది, ఇంకొంచెం తీసుకురండి, నాకు మా శిష్యుడికి కూడా తీసుకురండి అని చెప్తారు. ఇద్దరికి ఆమె ఇద్దరికీ కూడా మళ్ళీ కూర తెచ్చి వడ్డించింది. కూర తెచ్చి వడ్డించిన తర్వాత తిన్నాడు ఆయన. తిన్న తర్వాత ఇంకా కాస్త కావాలని అనిపించింది ఆయనకి. అనిపించింది, అమ్మ ఇంకొంచెం కూర తీసుకురా అని చెప్పి ఆ శిష్యురాల్ని ఆయన భక్తురాల్ని కోరతాడు. కోరితే అప్పుడు ఆమె గిన్నె కొంచెం ముందుకు తీసుకొచ్చి ఆయనకు కనపడేటట్టుగా ఆ గిన్నెలో చప్పుడు చేస్తూ, అంటే గంటితో అడుగున చప్పుడు చేస్తూ ఆ కూర తీసి ఆయనకు పెట్టిందంట. అన్నం పెడితే అంటే అప్పుడు అర్థమైపోయింది ఏంటంటే ఇంకా లేదు, కూర లేదు, అయిపోయింది అని చెప్పడం అనమాట. చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు భోజనం చేశారు. భోజనం చేసిన తర్వాత, అమ్మ నీకు చాలా శుభం కలగాలి, మంచి భోజనం పెట్టావు, చాలా ఎప్పటికీ గుర్తుంటుంది, చాలా బాగుంది, చాలా మంచి భోజనం అని చెప్పి ఆమెను ఆశీర్వదించి బయటకు వచ్చారట. బయటకు వచ్చిన తర్వాత పైగంబర్ మహమ్మదు ఆయన శిష్యుడు ఇద్దరు అలా బయటకు వచ్చిన తర్వాత శిష్యుడికి ఒక అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఏమని అడుగుతాడంటే, స్వామి మనం తిన్న కూర, ఆ భక్తురాలు వండినటువంటి కూర అంత చేదుగా ఉంది కదా, నేను తినలేకపోయాను, మీరు తింటున్నారు స్వామి, మీరు తింటున్నారు కాబట్టి నేను కూడా ఏం మాట్లాడకుండా తిన్నాను. మరి అంత చేదుగా ఉన్న కూరని అంత బాగుంది, అంత రుచిగా ఉంది, మళ్ళీ తీసుకురా మళ్ళీ తీసుకురా అని తిన్నారు ఎందుకు స్వామి? ఏమిటి మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏంటి, అసలు మీరు ఎందుకు అలా ప్రవర్తించారు అని చెప్పి ఆ శిష్యుడు అడిగాడు. అడిగితే అప్పుడు ఆ పైగంబర్ మహమ్మద్ అన్నాడట, ఆ ఆవిడ నన్ను ఒక దేవుడిలాగా చూస్తున్నది, రాకరాక తను ఆరాధించే దేవుడు తన ఇంటికి వచ్చాడని చెప్పి ఆమె అనుకున్నది. అనుకున్నప్పుడు మనకి కొంత కూర పెట్టింది, కొంత అన్నం పెట్టింది, అది చేదుగా ఉంది, మనం తిన్నాము. మనం తిని బయటకు వచ్చిన తర్వాత ఆ తర్వాత అదే భోజనాన్ని అదే కూరని ఆమె తింటుంది, చేదుగా ఉన్నది సంగతి ఆమెకు తెలుస్తుంది. అయ్యో నా స్వామి, నా దేవుడు రాక రాక మా ఇంటికి వచ్చాడు, ఆ స్వామి వచ్చినప్పుడు ఆమెకి ఆయనకి ఈ కూర వడ్డించాను, ఎంత చేదుగా ఉంది అని చెప్పి ఆమె జీవితాంతం బాధపడుతుంది కదా. ఆమెకు అవకాశం లేకుండా ఉండాలంటే ఆ కూరంతా నేనే తినేస్తే ఆమెకు అవకాశం ఉండదు. అలాంటప్పుడు ఆమె ఏమనుకుంటుందంటే, నా స్వామికి, నేను ఆరాధించే భగవంతుడికి నేను మంచి భోజనం పెట్టానని ఆమె అనుకుంటుంది. జీవితాంతం ఆ తృప్తితో ఆమె ఉంటుంది. ఆ సంతోషాన్ని ఆ సంతోషాన్ని ఆమెకు మిగిల్చాలని చెప్పి ఈ చేదును నేను తిన్నానని చెప్తాడు. అప్పుడు ఆ శిష్యుడు పైగంబర్ మహమ్మద్ కాళ్ళ మీద పడి, స్వామి మీ మహాత్మ్యాన్ని తెలుసుకోలేకపోయాను, మీ గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు మీ గొప్పతనం నాకు అర్థమైందని చెప్పి ఆయన అంటాడనమాట. అయితే ఈ కథ దివి సుబ్బారావు గారికి వారు ఇంకెక్కడో విని ఉంటారు, లేదా ఎక్కడైనా చదివి ఉంటారు. అయితే ఈ కథ ఒక హిందూ సన్యాసి పేరుతో కూడా సన్ హిందూ సన్యాసి ఒక ఆయన ఇలా చేశాడని చెప్పి కూడా చెప్పే ఒక వెర్షన్ ఉన్నది. ఇది ప్రాథమికంగా అది పైగంబర్ మహమ్మద్ పేరుతో ఉండొచ్చు, కానీ ఇది ఒక జానపద కథ లక్షణాలు దీనికి పూర్తిగా ఉన్నాయి. అయితే ప్రతి మతంలో కూడా ఇలా సర్వసంగ పరిత్యాగులు, భక్తి మాత్రమే తమ భక్తులకు తమ అనుయాయులకు చెప్పాలని అనుకునేవాళ్ళు, ఒక ప్రేమని ప్రేమతత్వాన్ని అందరికీ అనుచరులకు తర్వాత వాళ్ళ పరివ్రాజకులకు అందరికీ పంచాలనుకునే వాళ్ళు ప్రతి మతంలో కూడా ఉంటారు. హిందూ మతంలో ఉంటారు, అలాగే ఇస్లాం కానీ ఇంకో మతం ఇంకో మతంలో కూడా ఇలాంటి సర్వసంగ పరిత్యాగులు మాకేం అవసరం లేదు అని అనుకునేవాళ్ళు, జీవించేవాళ్ళు చాలామంది ఉంటారు. బహుశా ఇది అందరికీ వర్తించేటువంటి కథ కావచ్చు. నా బాల్యంలో మా ఊళ్ళో ఒక ఆయన ఇలాంటి పురాణ కథలన్నీ చెప్పేవాడు ఒక ఆయన ఉన్నాడు. అతను ఎరుకలు, అతను వెంకటేశం. అతను చదువుకోలేదు, కానీ నోటితోటి చాలా పురాణ కథలు చెప్పేవాడు. ఎరుకల వెంకటేశం కూర్చొని మాట్లాడుతున్నాడంటే అందరూ వచ్చి చేరేవాళ్ళు. ఒక ఎరుకల కుటుంబాలు మూడు నాలుగు కుటుంబాలు ఉండే నా బాల్యంలో, ఇప్పుడు ఎవరు లేరు అయ్యి, కానీ వాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు. మా ఊరికి సోది చెప్పడానికి ఎరుకల కుటుంబంలో ఒక ఆవిడ సోది చెప్పేది. అందుకే మా మర్లపాడుకి సోది మర్లపాడు అని ఒక పేరు ఉండేది. ఎందుకంటే మధిర మండలంలో ఇంకా రెండు మర్లపాడు గ్రామాలు ఉన్నాయి. వేంసూరు మర్లపాడు అని, తెలగారు మర్లపాడు అని ఇంకా రెండు ఉన్నాయి. ఆ ఆ రెండు మర్లపాడులు కాక ఇది వేరేదని చెప్పడానికి సోది మర్లపాడు అని చెప్పేవాళ్ళు. అంటే ఆ ఎరుకల వాళ్ళ దగ్గర సోది చెప్పించుకోవడానికి ఎక్కడెక్కడికి నుంచో వచ్చేవాళ్ళు. ఆ కుటుంబాల్లో ఒకడైనటువంటి ఆ వెంకటేశం అనే అతను ఈ కథ చెప్పేవాడు చిన్నప్పుడు, నేను విన్నాను.
ఇది కథ వేరు వేరు రూపాలు వేరు వేరు చోట కూడా ఉండి ఉండొచ్చు. అందుకని మహాత్ములైనటువంటి వాళ్ళు, యోగులైనటువంటి వాళ్ళు, సర్వసంగ పరిత్యాగులైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఇలా ఉంటారు అని చెప్పడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణగా ఉండేటటువంటి ఒక కథ. మిత్రులారా, ఇలాంటి సాహిత్య చర్చల కోసం, సామాజిక చర్చల కోసం నా ఛానల్ PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. ఉంటాను, నమస్తే.